చేవెళ్ల పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఆల్విన్ కాలనీ డివిజన్ తరపు నుండి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతూ one twenty four division corporator Dodla Venkatesh Goud Congress party నాయకులతో కలిసి డివిజన్ పరిధిలోని P G R Nagar phase two well wisher కాలనీలు పాదయాత్ర చేస్తూ ఇంటింటికి వెళ్లి కాలనీవాసులతో ఆప్యాయంగా పలకరిస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కరపత్రాలు పంచుతూ చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సమ్మారెడ్డి, అనిల్ రెడ్డి, సిహెచ్ భాస్కర్, అగ్రవాసు, యాదగిరి, బాలస్వామి, జనార్దన్, కె శ్రీనివాస్, వాలి నాగేశ్వరరావు, మహేష్, ఫారూక్, కలీం, బాలస్వామి సాగర్, రాజ్యలక్ష్మి, పుట్టందేవి, శ్యామల, సరిత, పర్వీన్, నిఖిత్ ఫాతిమా, యాస్మిన్, మహమూదా తదితరులు పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెసు సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలు.